ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణ శివార్లలో వెలిసిన కాసింతల క్షేత్రంలోని శ్రీ కాశీ విశ్వనాథ స్వామి వారి సన్నిధిలో శుక్రవారం కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండే మహిళలు పవిత్ర వకులా నదిలో స్నానాలు ఆచరించి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు శివనారాయణ శర్మ మాట్లాడుతూ కాసింతల ఆలయంలో కొలువైన శ్రీ కాశీ విశ్వనాథ స్వామి వారు సద్యోజాత ముఖంగా కొలువై ఉండడమే ఇక్కడి విశిష్టత అని అన్నారు. పవిత్ర వకులా నది ఒడ్డున ఉన్న ఈ క్షేత్ర సందర్శనం సర్వపాపహరణమని పేర్కొన్నారు. నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ దర్శనార్థం వచ్చిన భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. నేడు తెల్లవారుజాము నుండి అభిషేక పూజలు, ప్రత్యేక పూజలను నిర్వహించడం జరిగిందని అన్నారు. పెద్ద చింతకుంట గ్రామానికి చెందిన చంద్రారెడ్డి అనే భక్తుడు విశేష అన్నదాన కార్యక్రమాన్ని భక్తులకు నిర్వహించడం జరిగిందని అన్నారు. శ్రీ పార్వతీ కళ్యాణం కూడా ఈరోజు నిర్వహిస్తున్నట్లు ప్రధానార్చకులు శివనారాయణ శర్మ తెలిపారు. నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా కాసింతల క్షేత్రానికి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేయడంతో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టౌన్ సిఐ చిరంజీవి మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సందర్భంగా కాసింతల ఆలయ దర్శనార్థం విశేష సంఖ్యలో భక్తులు ఇక్కడికి రావడం జరిగిందని అన్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు, ఆళ్లగడ్డ డీఎస్పీ రవికుమార్ సూచనల మేరకు ఇక్కడ ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు, ఇరవై ఐదు మంది పోలీస్ సిబ్బందిని బందోబస్తు నిమిత్తం నియమించడం జరిగిందని అన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ శాఖ తరపున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు. అలాగే చైన్ స్నాచింగ్, పిక్ పాకెటింగ్ వంటి చర్యలకు తావు లేకుండా గట్టి చర్యలు తీసుకున్నట్లు సిఐ చిరంజీవి వివరించారు.
నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ నమో హనీయజే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యః నమస్థారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఆర్తిపేటి శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతాయై నమో నమః. జలాభిషేక పూజాంచ కరిష్యే. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదభ్యో తాని ఏకదా బ్రహ్మణోపహారతి ఏకద యజమానాయు.
అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం, కాసింతల క్షేత్రం, ఆళ్లగడ్డ మండలం. ఇక్కడ స్వామివారు వచ్చేసి, ఆ, నా పేరు శివనారాయణ శర్మ. ఇక్కడ స్వామివారు వచ్చేసి సద్యోజాత ముఖంగా ఉంటాడు. ఇక్కడ స్వామివారికి విశేషంగా ప్రతి సోమవారం కూడా అభిషేకాలు జరుగుతుంటాయి. అన్నదానం ప్రతి సోమవారము పౌర్ణమి కూడా అన్నదానం కూడా జరుగుతుంటది. భక్తులు తమ కోరికలను స్వామివారికి విన్నవించుకొని తో- కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని అందరు కూడా వెళ్తుంటారు. ఇక్కడ స్వామివారు వచ్చేసి ముందు నది పారుతూ ఉంటుంది, వకులా నది. ఇది కాశీలో ఏ విధంగా గంగా నది పారుతుందో ఇక్కడ కూడా వకులా నది ఉత్తర దక్షిణంగా పారుతుంటది. ఇక్కడ గంగా ఈ వకులా నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల కాశీకి వచ్చినంత ఫలితం కూడా దక్కుతుంది. ఇక్కడ స్వామివారు వచ్చి అన్నపూర్ణాదేవి, కాశీ విశ్వేశ్వర స్వామి ఇద్దరు కూడా కొలువై ఉన్నారు. భక్తులు అందరు కూడా తమ కోరికలను స్వామివారికి విన్నవించుకుంటూ ఉంటారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ఉదయం నుంచి ఏ
ఈరోజు ఆ ఈరోజు స్వామివారికి ఉదయం ప్రాతకాలంగానే పంచామృత అభిషేకము, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, తర్వాత స్వామివారికి ఈరోజు కళ్యాణం జరుగుతుంది. ఉదయం పదకొండు గంటలకు కళ్యాణం జరుగుతుంది. ఆ ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. చంద్రారెడ్డి అని భక్తుల సహకారంతో చంద్రారెడ్డి ఆయన నిర్వహిస్తుంటాడు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ టౌన్ పిఎస్ లిమిట్స్ సంబంధించిన కాసింతల పుణ్యక్షేత్రంలో భక్తులు పెద్ద ఎత్తున వచ్చి పోతా ఉన్నారు. ఈ భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మా పోలీస్ పరంగా, మా బాధ్యత పరంగా గౌరవ నంద్యాల జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు, ఆళ్లగడ్డ డిఎస్పీ గారి సూచనల మేరకు మేము ఇక్కడ నేను ఒక ఇన్స్పెక్టర్ని, ఇద్దరు ఎస్ఐలు, ఒక ఇరవై ఇరవై ఐదు మంది దాకా స్టాఫ్ అందరూ కలిసి ఇక్కడ ట్రాఫిక్ అయితేనేమి, ఇక్కడ ఘాట్స్ అయితేనేమి, క్యూ లైన్లు అన్ని కూడా మెయింటైన్ చేస్తూ ఇక్కడ మే పోలీస్ బందోబస్తు నిర్వహిస్తున్నాం. Thank you. Snatchings, అదే థెఫ్ట్ కేసు ఇవన్నీ జరగకుండా, పిక్ ప్యాకెటెస్, స్నాచింగ్ ఇవి కాకుండా క్రైమ్ పార్టీని కూడా ఇద్దరిని మఫ్టీలో పెట్టినాము. ఇక్కడ అటువంటివి కూడా ఏం జరగకుండా చూస్తా ఉన్నాం. Thank you.